ఎందుకు గెలిపిస్తిమి సరుకారు నిన్ను ఏరి కోరి తెచ్చుకుంటీమి. అయ్యో నీ మాటలు మేమింటిమి మా మనసందు నీ గెలుపే కోరుకుంటీమి. అందముగా kodangal కాన్స్టెన్సీ తీర్చిదిద్దుతవానుకుంటిమి. అందముగా kodangal కాన్స్టెన్సీ తీర్చిదిద్దుతవానుకుంటిమి. పచ్చని పంటలు వండే పచ్చని పంటలు వండైదుల్ల భూములు ఫార్మా కంటివి ఎందుకు గెలిపిస్తిమి సరుకారు నిన్ను ఎరి కోరి తెచ్చుకుంటిమి. పేదొల్లా కన్నీళ్ళు పెట్టకు నీవు పానముతో గెలిపించినము. kodangal పులిబిడ్డలామని చెప్పుకున్న రోజులు మవి. kodangal పులిబిడ్డలామని చెప్పుకున్న రోజులు మవి. పులిబిడ్డల్లాగా మమ్ము చూడు మమ్ము పిలి పిల్లల్లాగా చెయ్యకి నాడు. పాదాభిషేకాలు చేస్తాము నీకు సరుకారు. పాదాభిషేకాలు చేస్తాము నీకు సరుకారు. pharma company వద్దు మాకు. మా భూములే మాకే ముద్ది నాడు. దయగల్లా సరుకారు దండము చేస్తాము నీకు. దయగల్లా సరుకారు దండము చేస్తాము నీకు. pharma company రద్దని చెప్పు. మా ఇంటి దేవుడవే మాకి నాడు.